చూస్తున్నారు కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫోర్ మీటర్ డిజైనర్ బిట్స్ అండి. ఇవి ఆల్రెడీ ఇంతకుముందు మనం ఇచ్చున్నాము. సెల్ఫ్ బ్రోకెట్ డిజైన్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఎక్కడన్నా వస్తే ఏంటంటే కొంచెం డైయింగ్ ఎఫెక్ట్ మాత్రమే వస్తుంది. ఓవరాల్గా డ్రెస్సెస్కి మనం వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. క్లియర్గా చెప్పాలంటే ఈ ఐటెంకి వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎందుకంటే వీడియో చూస్తున్నారు, కొంటున్నారు, బట్ లైక్ కానీ లే ఏదంటే షేర్ కానీ ఏది చేయడం లేదు. కొనుక్కుంటున్నారు, కొనుక్కున్న వాళ్ళు కూడా అట్లీస్ట్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందుకనే మేము కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని అడుగుతున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈరోజు కలెక్షన్ వచ్చేసి చెప్పాను కదా, మంచి గ్రే కలర్తో స్టార్ట్ చేశాను. Grey colour with self emboss designs అనమాట. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. లాస్ట్ టైం వీడియో పెడితే ఆఫ్టర్నూన్ కల్లా మై ట్రెండీలో మనకి సోల్డ్ అవుట్ అయింది. అలాగే ఫోర్ మీటర్ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ వన్ ఫార్టీ నైన్ అండి. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుందండి, మనకి మార్బుల్ జార్జెట్ వస్తుంది. మార్బుల్ జార్జెట్కి ఇట్లా లక్ష బుట్టి టైప్ డిజైన్ అనమాట. కలర్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్లో కూడా చాలా చాలా light colour, pastel pastel colour అనమాట. కలర్ ఏంటి అనేది నేను కూడా చెప్పలేకపోతున్నాను. మీకు ఓకే అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, ఎందుకంటే అంత బాగున్నాయి కలెక్షన్. ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. శనగపిండి కలర్ అండి. ఇది కూడా చూడండి, బ్రాసో వచ్చింది. ఇదైతే జార్జెట్ బ్రాసో, డిఫరెంట్గా ఉన్నాయి. ఏదైనా నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదండి. స్టాక్ మొత్తం కొనుక్కున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు ఈ ఐటెంకి. ఎందుకంటే ఈ ఐటెంకి మనం ఇచ్చిన మార్జినే చాలా చాలా less margin. Last time video పెట్టినప్పుడు కూడా చెప్పాను. ఇది చిన్నాన్ జార్జెట్లోనే మనకి ఏంటంటే బ్రాసో పైన మళ్ళీ గోల్డెన్ షిమ్మర్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో, అసలు నలిపినా కూడా ఫ్యాబ్రిక్ అయితే ఏం కావట్లే, అంత బాగుంది. దీనిలో కట్ శారీస్ కూడా మనం ఆల్రెడీ సేల్ చేసాము. కాస్ట్ వచ్చేటప్పటికి నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది యాక్చువల్గా వన్ నైంటీ నైన్, బట్ కాకపోతే ఒక పీసే ఉంది కాబట్టి దీంట్లోనే మిక్స్ చేశాను. కావాలి అని అనుకుంటే, నీడ్ ఉంది అనుకుంటే కంపల్సరిగా అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి one forty nine only, shipping extra.
సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది కూడా చూడండి గ్రీన్ కలర్ అండి. సెల్ఫ్ ఎంబోజ్ డిజైన్స్ అని చెప్పాను కదా. కలర్ వచ్చేసి అదే చెప్పాను కదా, రేడియం గ్రీన్ టైప్లో ఉంది కలర్, కొంచెం నాకు డిఫరెంట్గా ఉంది. దట్టు మనకి షిమ్మర్ మిక్స్లో వచ్చిందనమాట. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. ఈవెన్ ఏంటంటే నాలుగు మీటర్లతో మనం డ్రెస్ అది డిజైన్ చేయించుకున్న చాలా క్లాసీ లుక్ ఉంటుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి కలంకారీ డిజైన్స్ అండి. మనకి కలంకారీ డిజైన్ అంటే ఎంత ట్రెండింగ్ ఉందో మీ అందరికీ ఫుల్ క్లారిటీ ఉంది. మన ఛానల్ గ్రోత్ స్టార్ట్ అయిందే కలంకారీ డిజైన్తో. ఇప్పటికీ కూడా నాకు కలంకారీ కట్ శారీస్ కావాలి అని చాలామంది మెసేజ్లు అయితే పెడుతున్నారు. మీకు ఎవరికన్నా నీడ్ ఉంటే మాత్రం కంపల్సరీగా కలంకారీ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. That colours కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు హ్యాపీగా డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి one forty nine only, shipping extra. Skin colour అండి, రిటర్న్ ఫోల్డ్లో ఉంది, డిజైన్ చూపించాను కదా, ఓకేనా. నెక్స్ట్ వన్ పింక్ కలర్, ఇది కూడా అంతే మనకి వన్ ఫార్టీ నైన్ అండి, four metre bit. Next one ఇది వచ్చేసి మేబీ లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్లో లైట్ గ్రే కలర్ మిక్స్ అనమాట. డిఫరెంట్గా ఉంది, కొంచెం మనకి సిల్వర్ షేడ్లో కూడా ఉంది. బట్ కలర్ ఏంటి అనేది పర్టికులర్గా నేను కూడా చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే కలర్లు అనేది అర్థం కావట్లేదు. ఇది చూడండి అసలు ఎంత షైనింగ్ ఉందో. రైట్ సైడ్ ఇదనమాట, రాంగ్ సైడ్ ఉంది మనకి ఫోల్డింగ్, చాలా చాలా షైనింగ్ ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి one forty nine only. And మంచి పింక్ కలర్ అండి, ఇదైతే రైట్ సైడే ఉంది ఫోల్డింగ్, క్లియర్గా మనకి షైనింగ్ అర్థమవుతుంది కదా. బ్యాక్ సైడ్ మనకి కొంచెం డల్ ఫినిషింగ్ ఉంటుంది, అలాగే అలాగే రైట్ సైడ్ మాత్రం ఫుల్ బ్రైట్నెస్ ఉంటుందండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఎక్కడైనా చిన్న మరక వస్తే రావచ్చు, ఇదిగో దీనికి కనిపిస్తుంది కదా, మరకలు అయితే రావచ్చు, ఎందుకంటే లాస్ట్ టైం కూడా వచ్చాయి, నేను అందుకే క్లియర్గా చెప్తున్నాను. మీకు నీడుందంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. వైట్ కలర్ అనమాట, ఆఫ్ వైట్. వైట్ అంటే ప్యూర్ వైట్ కాదు, ఆఫ్ వైట్ అండి. ఇవన్నీ సింగిల్స్ ఏమున్నాయండి. కట్ శారీస్ మాకు టూ పీసెస్ కావాలని మాత్రం అడగొద్దు, ఎందుకంటే అన్ని సింగిల్స్ ఉంటే సింగిల్స్ ఉన్నాయని క్లియర్ కట్గా మెన్షన్ చేస్తాము. And next one grey colour కండి, గ్రే కలర్లో డైమండ్ డిజైన్ అనమాట. కనిపిస్తుంది కదా మెటీరియల్. మనకి ఏంటంటే కొంచెం చిన్నాన్ ఫీల్ ఉన్నాయి, కొన్ని జార్జెట్ ఫీల్ ఉన్నాయి, కొన్ని ఏంటంటే ఎంబోజ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఉందండి. అండ్ ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంటుంది, మంచి స్కై బ్లూలో కొంచెం డిఫరెంట్ షేడ్ అండి, ఆనంద్ బ్లూలో లైట్ కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్లో షిమ్మర్ షేడ్, షిమ్మర్ డిజైన్.
గ్రేలోనే ఇదొక డిజైన్ ఉందండి. And last one off white అండి. ఆఫ్ వైట్లో కూడా మనకి ఇదే డిజైన్ అయితే ఉంది, డైమండ్ డిజైన్. డిజైన్ అనేది క్లియర్గా పడేటట్టు పిక్ అనేది తీసి పెట్టండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ మనది ఇంకో ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా ఆ ఛానల్ని విజిట్ చేయొచ్చు. ఆ ఛానల్లో కూడా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇది ఈరోజు వీడియో కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.